హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణాని. Welcome to Krishna market trends. మీకు ఈ రోజున long term small cap 2 stock గురించి చెప్పబోతున్నా. స్మాల్ క్యాప్ స్టాక్ 2 అని ఎందుకు అన్నానంటే, ఇంతకుముందు మీకు స్మాల్ క్యాప్ 1 ఒకటి చెప్పాను. సో ఇది సెకండ్ వన్. ఇప్పుడు స్క్రీన్ మీద మీకు కనపడుతుంది mirza international ltd. ఈ కంపెనీ స్మాల్ క్యాప్, దీని యొక్క industry leather and leather products. ఇది 52 వీక్స్ 63 రూపాయలు, 52 వీక్స్లో 39 రూపాయలుగా ఉంది. ఇది ఇంతకుముందు 200 రూపీస్ కూడా వెళ్ళి వచ్చింది. అయితే ఈ కంపెనీ అనేది ఫేస్ వాల్యూ తగ్గడం కానీ లేకపోతే స్ప్లిట్ అవ్వటం కానీ అలాంటివి జరగడం జరిగింది. స్పిన్ ఆఫ్ అయింది కంపెనీ బోర్డు మీటింగ్స్లో. సో అప్పుడు ఈ కంపెనీ అనేది లోకి వచ్చింది, 39 రూపాయలకి అలా లోకి వచ్చింది అనమాట. సో ఇప్పుడు ఈ కంపెనీ అనేది స్మాల్ క్యాప్ కంపెనీ. ఈ కంపెనీ మీకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి ఎందుకు ఉపయోగపడుతుందో ఒకసారి దీని యొక్క ఫండమెంటల్స్ కానీ లేకపోతే ఈ కంపెనీ యొక్క ప్రోడక్ట్స్ గురించి కానీ మీకు ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు చెప్పబోతున్నాను. ఒకసారి ఈ కంపెనీ యొక్క రిజల్ట్స్ని అయితే చూసినట్లయితే, ఈ కంపెనీ మార్చి క్వార్టర్ వచ్చేటప్పటికి సేల్స్ 142 కోట్లు 89 లక్షలు ప్రాఫిట్ ఉంది. అలాగే డిసెంబర్కి వచ్చి 137 కోట్లు సేల్స్ ఉంది, 35 లక్షలు అనేది 4 క్రోర్స్ అనేది మీకు ప్రాఫిట్ కనబడుతుంది. ఇయర్ మొత్తానికి 14 కోట్లు ఉంది. సో ఇది డిసెంబర్ కంటే తగ్గినప్పటికీ కూడా రానున్న రోజుల్లో ఈ కంపెనీకి అయితే మటుకు సేల్స్ కానీ ప్రాఫిట్స్ కానీ పెరగబోతున్నాయి. ఎందుకు పెరగబోతున్నాయి అంటే, ఈ మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ లెదర్ స్టాక్స్ మీద ఉన్నటువంటి కస్టమ్ డ్యూటీ అనేది తగ్గించడం జరిగింది. ఇది లెదర్ స్టాక్స్కి అడ్వాంటేజీ. అందువలన ఈ కంపెనీ రానున్న రోజుల్లో సేల్స్ పెరగటం కానీ లేకపోతే దీని ప్రాఫిట్స్ పెరగటం కానీ జరగడం జరుగుతుంది. రెండోది డివిడెండ్స్ గురించి అయితే ఈ కంపెనీ గురించి మీరు ఇప్పుడు ఇవ్వలేదని అనుకోమాకండి, బట్ ఫ్యూచర్స్లో అయితే ఈ కంపెనీ మీకు ఖచ్చితంగా డివిడెండ్స్ అని అయితే ఇవ్వబడుతుంది. రెండోది ఏంటంటే, నేను ఈ కంపెనీని సజెస్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ కంపెనీ యొక్క ఫండమెంటల్స్ చాలా బాగున్నాయి. ఈ కంపెనీ యొక్క షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి మీకు 71% నీకు ప్రమోటర్ స్టాక్ ఉంది. అంటే 60% అనేది ఉండటం అనేది బేసిక్ పాయింట్ ప్రమోటర్స్. కానీ దీంట్లో 70% అనేది ఉందంటే చాలా వరకు ఈ కంపెనీ యొక్క ప్రమోటర్స్ దీని షేర్స్ని గట్టిగా అట్టుపెట్టి ఉంచిపెట్టారు, హోల్డ్ చేసి ఉంచారు. అంటే ఈ కంపెనీ మీద వీళ్ళకు ఒక రకమైనటువంటి నమ్మకం పూర్తిగా అయితే ఉంది, ఇది రాను రోజుల్లో పెరుగుతుంది అనే ఉద్దేశంతో. రెండోది ఇంకొకటి ఏమిటి అంటే, మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటానికి ఈ ప్రైజ్లు అంటే 50 రూపీస్ బిలోలో ఉన్న స్టాక్ అంటే మీకు తక్కువ ప్రైస్లో కనబడుతూ ఉంది. అంటే మీకు లాంగ్ టర్మ్లో మీరు క్వాంటిటీ పెంచుతూ వెళ్ళటానికి ఇది తక్కువ ప్రైస్లో ఉంటూ ఉంది కాబట్టి మీకు ఇది బాగా మోర్ అడ్వాంటేజ్ అవటానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే బాగా కనబడుతుంది. రెండోది, ఈ కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ అనేది కనుక మనం చూసినట్లయితే ఇవి షూస్కి సంబంధించింది. ఇక్కడ Thomas Crick, Off the Hook London, ఆక్ట్రాక్ట్, ఇవి ఈ కంపెనీ యొక్క బ్రాండ్ షూస్ అన్నమాట. ఇదిగోండి స్క్రీన్ మీద మీకు కనబడుతున్నాయి కదా, థామస్ క్రిక్, ఇవి ఈ కంపెనీ యొక్క షూస్. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీలు అన్నమాట. మీకు ఈ బ్రాండెడ్ కంపెనీలు ఇవన్నీ. సో ఇవన్నీ కూడా మీకు ఎక్కువగా మీకు ఇవి ఈ ఫారినర్స్ ఎక్కువగా యూజ్ చేసేటువంటి షూస్ అన్నమాట. ఈ బ్రాండెడ్ షూస్ అన్నమాట. ఇవి చీప్ క్వాలిటీగా సంబంధించిన ప్రొడక్ట్స్ అయితే కాదు, ఇవి చాలా బ్రాండెడ్గా ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఇదిగోండి బ్రాండ్ వాల్యూస్ అంటే ఇవి బ్రాండ్ వాల్యూ కలిగినాయి అన్నమాట. రెండోది ఆఫ్ the hook London, ఇదిగోండి ఇవి లండన్ టైప్ ఆఫ్ ఇవన్నమాట. ఇవి లేడీస్ యూజ్ చేసే షూస్ కానీ ఇవి షూస్ కానీ ఇవి స్క్రీన్ మీద కనబడుతున్నాయి మీకు చూడండి. ఇవి క్వాలిటీ పరంగా కూడా చాలా బాగా కనబడుతున్నాయి ఈ షూస్ అనేవి, మామూలుగా చీప్గా కూడా కనబడతలేదు మీకు. ఇదిగోండి చూడండి, ఆక్ట్రాక్ట్, ఇవి ఈ కంపెనీ యొక్క షూస్. దీంట్లో ఆక్ట్రాక్ట్లో కూడా మీకు చాలా రకాలైనటువంటి షూస్ అనేది మీకు బాగా కనబడతా ఉంది. సో నేను చెప్పే మెయిన్గా మీకు పాయింట్స్ పాజిటివ్గా చెప్పేది ఏంటంటే, ఈ కంపెనీ అనేది ముందు first of all small cap, face value 2 రూపాయలు ఉంది. బట్ దీన్ని మీరు 2 రూపాయలే కదా అని ఎక్కువగా మీరు వదిలేయాల్సిన అవసరం లేదు. రెండవది మీరు మెయిన్గా చూడాల్సింది ఏంటంటే, ఈ కంపెనీ తక్కువ ప్రైస్లో ఉన్నప్పుడు మాత్రమే మనం దీన్ని బై చేయటం జరుగుతుంది. ఎక్కువలో ఉన్నప్పుడు బై చేయాలంటే నెంబర్ ఆఫ్ షేర్స్ని మనం బై చేయలేం. సో తక్కువలో ఉన్నప్పుడే క్వాంటిటీని కొద్ది కొద్దిగా మనం డిప్పులో బై చేసుకుంటూ వెళ్తే ఈ కంపెనీలో ఏదో ఒక టైంలో మనకి ఈ ప్రాఫిట్స్ అనేది రావటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. రెండోది ఏంటంటే, ఈ లెదర్ స్టాక్స్ మీద పాజిటివ్ న్యూసెస్ కూడా ఉండటం కూడా ఈ కంపెనీకి అడ్వాంటేజెస్ అవుతుంది. రెండోది, ఈ సేల్స్ సరిగ్గా లేవనే ఫీలింగ్ అయితే లేదు, ఎందుకంటే ఈ బ్రాండెడ్ వాల్యూకి సంబంధించిన షేర్స్. సో అన్ని విధాలుగా నేను టోటల్గా చూసి నాకు చాలా వరకు ఇది బెస్ట్ అనిపించింది. ఎందుకంటే లాంగ్ టర్మ్ స్మాల్ క్యాప్ స్టాక్కి ఇది చాలా సూటబుల్ కంపెనీగా నాకు అనిపించింది. ఇది ఫ్యూచర్లో కూడా బాగా ర్యాలీ వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా ఇంకా ర్యాలీ రాబోయే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనబడుతున్నాయి నాకు. సో నేను చెప్పింది మీరు ఒక్కసారి ఇవన్నీ మీరు ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చి దీన్ని ఏ విధంగా మీరు హోల్డ్ చేయాలి, ఏ విధంగా దీన్ని క్వాంటిటీని పెంచుకుంటూ ఉండాలి, ఏ ఏ ప్రైస్లో చేసుకోవాలనేది మీరు ఆలోచనలో చూడండి. ఇప్పుడు నేను చేసిన వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. మీరు నా వీడియోను చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఈ కంపెనీ గురించి ఏదైనా తెలుసుకోవాలన్నా, మీ దగ్గర ఉన్న స్టాక్స్లో ఏదైనా మీకు ఒక ఐడియాగా కావాలి అనుకున్నా, లేకపోతే దాని అనాలిసిస్ కావాలన్నా నా కామెంట్ బాక్స్లో మీరు అడగండి. నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇవ్వటం జరుగుతుంది. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను ఇంతకన్నా ఇంకా బెటర్ వీడియోస్ని మీకోసం అందిస్తూ ఉంటాను.